రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యం విక్రయించి మద్దతు ధర పొందాలని ఎంపీడీఓ శ్రీనివాస్ అన్నారు. రైతులకు కేంద్రాలలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని వసతులు కల్పించడం జరిగిందని వెల్లడించారు. ప్రతి రైతు తప్పకుండా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలన్నారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం లక్ష్మీదేవిపల్లి, ఇబ్రహీంపూర్, నారాయణరావుపేట గ్రామాల్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏపీఎం ధర్మసాగర్తో కలిసి ఎంపీడీఓ శ్రీరాములు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రైతులు మార్కెట్ యార్డుకు వచ్చేటప్పుడు ధాన్యం ఆరబెట్టుకుని తీసుకుని రావాలన్నారు. రైతులు పండించిన ధాన్యానికి ప్రభుత్వం మద్దతు ధర చెల్లించడంతో పాటు విక్రయించిన 3 రోజుల్లో వారి ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్నట్టు తెలిపారు. రైతులు మార్కెట్ యార్డుకు వచ్చేటప్పుడు పట్టాదారు పాస్ పుస్తకం, బ్యాంకు ఖాతా, ఆధార్ కార్డు జిరాక్స్లను వెంట తీసుకుని రావాలని సూచించారు.
ఐకేపీ సెంటర్ ప్రారంభించబడినాయి. మన నారాయణపేట మండలంలో 8 ఐకేపీ సెంటర్లు గాను మొత్తం ఐకేపీ ప్రారంభించబడినాయి. 2 ప్యాక్ సెంటర్లు ఇంకా ప్రారంభించవలసినవి. కాబట్టి అందరూ రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. రైతులందరూ వడ్లు తీసుకొచ్చేటప్పుడు రైతు పాస్బుక్లు కానీ, ఆధార్ కార్డులు కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ తీసుకురావాలి. ఈసారి కొత్తగా గవర్నమెంట్ ఐరిస్ మిషన్ ప్రవేశపెట్టబడినది. కాబట్టి ఐరిస్ ప్రవేశపెట్టిన తొందర రైతులు మాత్రమే రావాలి. రైతులు వచ్చి ఐరిస్ నుంచి ఫోన్ నెంబర్ ఇస్తే వాళ్ళకు ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ద్వారా అందరూ సద్వినియోగం చేసుకొని రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అందులో సెంటర్ ఇన్ఛార్జ్లకు తెలియజేయమనగా సెంటర్ అందులో డ్రింకింగ్ వాటర్ కానీ, ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ, షేడ్ నెట్స్ కానీ అందరూ రైతులకు అందుబాటులో ఉంచాలి అని మనం చేస్తున్నాం.